Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా న్యూ కలెక్షన్ అనమాట. ఇవైతే మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న క్లచెస్ అండి. ఇవి తెప్పించడానికి కారణం ఏంటంటే చాలా వెబ్సైట్లు చూసానండి. ఇవైతే మన దగ్గర దొరకకపోతే కాస్ట్ పెడుతున్నారు, టూ మచ్ కాస్ట్ అబ్బా అసలు. చూస్తున్నారు కదా, ఇలా అయితే కొత్త కలెక్షన్ అయితే తెప్పించాను. మీకు ప్రైస్ డిఫరెన్స్ తెలియడానికి అయితే నేను పూర్తిగా అయితే కొత్త కలెక్షన్ అనేది తీసుకొచ్చేసాను. మార్కెట్లో వీటి డిమాండ్ పెరిగేటప్పటికి కాస్ట్ కూడా అంతే పెడుతున్నారండి, అసలు మామూలుగా లేదు. నేను ఈరోజు ఆ ప్రైస్ డిఫరెన్స్ అనేది కూడా మీకు చెప్తానమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా స్మాల్ క్లచెస్. ఇవి వచ్చేటప్పటికి వన్ పీస్ 8 రూపీస్ పడతాయి అన్నమాట మనకి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేటప్పటికి మార్కెట్ ప్రైస్ ఎక్కువగానే ఉంది. నేను ఈ క్లచెస్ మెయిన్గా తీసుకురావడానికి ఈ ఫ్లవర్స్ అనమాట. ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, మార్కెట్లో వీటి ప్రైస్ 120 దాకా వెళ్ళిపోయిందండి. అసలు అంత ప్రైస్ ఎందుకో. ఇందులో వచ్చేటప్పటికి సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇది వచ్చేటప్పటికి స్మాల్ సైజ్ అనమాట. ఇంకా దీంట్లో మీడియం సైజు, దీంట్లో మ్యాట్ ఫినిష్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ వస్తుంది అనమాట. ఇది వీటిని గ్లాస్ క్లచెస్ అంటారు. ఇంకో సైజ్ కూడా ఉందండి ఇందులో. మొత్తం ఇప్పుడు 2 సైజెస్ కదా, ఇంకొకటి ఇది బిగ్ సైజ్ అనమాట. ఈ బిగ్ సైజ్ ఏకంగా మార్కెట్లో 200 అని చెప్తున్నారండి. అసలు నేనైతే చాలా షాక్ అయ్యాను అనమాట, ఏంటివి క్లచెసా లేకపోతే ఏంటా అని. నేనైతే వీటితో పాటు ఇంకొన్ని మోడల్స్ అయితే తెప్పించుకున్నాను, అవి ఒకటే ఎందుకు అని చెప్పేసి. చూస్తున్నారు కదా, రోజ్ క్లిప్స్ అనమాట ఇవి. ఇందులో కలర్స్ అనేది అవైలబుల్గా ఉందండి. మీకు షార్ట్ వీడియోస్లో కలర్స్ అనేవి కూడా చూపిస్తాను. ఇవి క్లచెస్ ఎలా ఉన్నాయి అన్నది ఈ వీడియోలో నార్మల్గా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది హార్ట్ షేప్ క్లిప్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ క్లిప్ ఏ టైప్ అయినా సరే, ఏ కలర్ అయినా సరే వన్ పీస్ 8 రూపీసే అనమాట. వీటిని మా ఊర్లో 15 రూపీస్ సేల్ చేస్తున్నారు. అందుకే ఈ ప్రైస్ డీటెయిల్స్ అనేవి కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎటువంటి క్లచ్చర్ అయినా సరే ఇంతే. ఈ క్లచెస్లో రీసేలర్ అనే వాళ్ళు కూడా యాడ్ అవ్వచ్చండి. ఎందుకంటే రీసేలర్ అనే వాళ్ళకి ఎక్కువ అమౌంట్ అనేది ఈ క్లచెస్లో రావచ్చు. ఎందుకంటే మార్కెట్ ప్రైస్ కన్నా మనం ప్రైస్ చాలా డౌన్లో అంటే ఇస్తాము. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా క్లచెస్. ఇవి ఎక్సెల్ క్లచెస్ అనమాట. ఇవి సన్ఫ్లవర్ క్లచెస్ అంటారు. ఇవి చూడండి, అసలు 2 in 1 అనమాట. 2 in 1 షేడ్స్తో వచ్చినాయి. మ్యాట్ ఫినిష్ అంటారు వీటిని. చూస్తున్నారు కదా, మన మెటీరియల్లోనే మ్యాట్ గ్లాస్ ఎలా అయితే ఉంటాయో క్లచెస్లో కూడా మ్యాట్ గ్లాస్ అలా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా అండి, 2 in 1 clutcher. ఇవైతే కాస్ట్ అయితే చాలా ఎక్కువే చెప్తున్నారు మార్కెట్లో. చూస్తున్నారు కదండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇవి కూడా మన క్యాటలాగ్లో యాడ్ చేస్తాను. ఫర్దర్గా వీటికి అనేది ప్రైజెస్ అనేవి ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు షార్ట్ వీడియోస్లో ఒక్కొక్కటి పెడతా ఉంటాను. అండ్ చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ బిగ్ సైజ్ అనమాట, కలర్స్ అనమాట. అండ్ మీడియంలో కలర్స్ ఇవన్నీ. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కింద మెసేజ్ చేయండి, ఎందుకంటే ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి గివ్ అవే ఉందన్న విషయం లాస్ట్ వీడియో వచ్చింది కదా. ఇప్పుడు గివ్ అవే అయితే మనకి రన్నింగ్లోనే ఉందండి, 100 డేస్ ఛాలెంజ్ కింద నేను మెన్షన్ కూడా చేస్తాను. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ ఐటెం కూడా యాడ్ అవుతుంది. మనం గివ్ అవేలో ఇచ్చే ఐటమ్స్ కూడా వీడియో అయితే పెట్టాను కదా, ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. గివ్ అవేలో ఇచ్చే ఐటమ్స్ వాటిలో ఇవి కూడా యాడ్ అవుతాయి అన్నమాట. మనం 1 గ్రామ్ గోల్డే కావచ్చు, బ్యాంగిల్స్ మెటీరియలే కావచ్చు, ఇప్పుడైతే క్లచెస్ కూడా అనమాట. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయి క్లచెస్, ఇవన్నీ కూడా మ్యాట్ కలర్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి బౌస్, ఇది సాటిన్ క్లాత్ అండి. మన దగ్గర అయితే ఇంకా కలర్స్ ఉన్నాయి అండ్ నెక్స్ట్ కలెక్షన్ కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో పెడతానమాట. ఇవి చూస్తున్నారు కదా, ఇందులో కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. వీటి మార్కెట్ ప్రైస్ వచ్చేటప్పటికి 120, 200 అలా అయితే ఉంది కదా. వీటిని మన ప్రైస్ కూడా డిక్లేర్ చేద్దాం. మన ప్రైస్ జస్ట్ 55 రూపీస్ అనమాట. ఇవి కలెక్షన్ అనేది మీకు రేపటి వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.